హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. అండ్ ఈరోజు వ్లాగ్ అయితే చాలా బాగుంటుందండి, చాలా ఇంట్రెస్టింగ్గా కూడా ఉంటుంది. ఎవరైనా కొత్త వాళ్ళు అయితే మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ అంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఇప్పుడైతే చూసారు కదా, కొత్త కస్టమర్ అయితే, అంటే కొత్త కస్టమర్ అంటే కొత్త కస్టమర్ కాదు, మనకి రెగ్యులర్గా వచ్చే కస్టమరే మళ్ళీ మనకైతే బ్లౌజులు అయితే తీసుకొచ్చారనమాట. ఆ బ్లౌజులు అండ్ ఫ్రాక్స్కి సంబంధించినవి కూడా ఏమేమి తెచ్చారు ఏంటనేది మీకు చూపిస్తున్నాను. రెగ్యులర్గా అయితే మనకైతే వర్క్ అయితే వస్తూనే ఉంటుందండి, కానీ ఒక్కొక్క రోజు చూపించడానికి వీలవుతుంది, ఒక్కొక్క రోజు ఏమో చూపించడానికి వీలవ్వదనమాట. దానివల్ల అయితే ఇంకా వీడియోస్ అనేది అప్పుడప్పుడు ఇలా పోస్ట్ చేస్తూ ఉంటాను. అండ్ ఇంకా మనకైతే రెగ్యులర్గా వస్తారనమాట కస్టమర్స్ అయితే. ఈ మధ్యలో ఏంటంటే ఇంకా వర్క్ అయితే ఫుల్గా అయిపోతుందండి. ఇంకా ఇప్పుడైతే నేను ఒక వర్కర్ని కూడా పెట్టుకున్నాను. అయితే వాళ్ళైతే ఇంటి దగ్గరే కుడతారనమాట, మన షాప్కి అయితే రారు. ఎందుకంటే వాళ్ళకైతే చిన్న పిల్లలు ఉన్నారు కాబట్టి ఇంటి దగ్గరే ఉండి కుడతాను అని చెప్పేసి అన్నారు. దాంతో నేనైతే కట్ చేసేసి ఇంకా ఇంటికి పంపించేస్తున్నాను. ఇంకా చూసారు కదా, ఇది వచ్చేసి మన దగ్గర ఉన్న క్లాత్ అనమాట. అంటే 2.5 మీటర్స్ అయితే ఉంటుంది, పట్టు క్లాత్లు అనమాట, బిట్స్. చిన్నపిల్లలకి ఫ్రాక్ కానీ లేదా లెహెంగాస్ కానీ యూజ్ అవుతుంది అనమాట. చాలామంది అయితే తీసుకుంటూ ఉన్నారనమాట. ఇప్పుడు కూడా మన దగ్గర కస్టమర్ అయితే తీసుకున్నారు. ఇవి కూడా బ్లౌజ్ పీసులు, 1 మీటర్ బ్లౌజ్ పీసులు కాటన్వి తీసుకున్నారు కస్టమరే, మన దగ్గరే తీసుకున్నారు. ఇంకా అవేమో 2 టాప్స్ కుట్టమన్నారు పాపకి. అదేమో ఫస్ట్ లెహంగా బ్లౌజ్ కుట్టమన్నారు, తర్వాత వచ్చేసి ఇంకా ఫ్రాకే కుట్టేయండి అక్క అని చెప్పేసి అన్నారనమాట. ఇంకా అవి కూడా కుట్టేసి ఇవ్వాలి. ఇంకా ఇప్పుడే కస్టమర్ అయితే ఫిక్స్ చేశారనమాట, ఈరోజు కావాలి అన్నాడు ఆ డేటు. ఇంకా ఇప్పుడు చూసారు కదా, దానికి ఇంతకుముందు చూపించాను కదా ఈ కలర్ ఫ్రాక్ శారీతోని కన్వర్ట్ చేయాలన్నమాట మన ఫ్రాక్గా. దానికి లైనింగ్ ఉందా లేదా అని చూస్తున్నాను. లైనింగ్ అయితే పాలిస్టర్ వేయమన్నారు, కొంతమంది కాటన్ వేయమంటారు, కొంతమంది క్రేప్ వేయమంటారు, కొంతమంది ఏమో సాటిన్, కొంతమంది ఏమో పాలిస్టర్. ఇలా కస్టమర్ ఇష్టాన్ని బట్టి మనమైతే లైనింగ్ అయితే వేస్తాము. కొంతమంది కాస్ట్ పెడతారు, కొంతమంది కాస్ట్ పెట్టలేరు అనమాట. అలాంటి వాళ్ళకి నేను ముందే ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మీరు ఇంత అంటే ఈ లైనింగ్ వాడితే ఇంత కాస్ట్ ఉంటుంది, ఈ లైనింగ్ వాడితే ఇంత కాస్ట్ ఉంటుంది అని చెప్పేసి చెప్తూ ఉంటాను అనమాట. ఇంక ఇప్పుడైతే వాటికి సంబంధించిన కొన్ని లైనింగ్స్ అయితే తీసేసుకుంటున్నాను అనమాట. అర్జెంటుగా ఏ ఉన్నాయి ఏంటనేది చెక్ చేసుకుంటాను ఫస్ట్ షాప్కి రాగానే. ఇంకా ఈరోజు కట్ చేయాల్సిన బ్లౌజులు ఏమైనా ఉంటే ముందే కట్ చేసి పెట్టేసుకుంటాను. ఒకవేళ లేదు అనుకుంటే ఫస్ట్ రాగానే కట్ చేయడానికి అంటే రాగానే కుట్టడానికి మాత్రం ఒక బ్లౌజ్ లేదా 2 బ్లౌజులు అయితే కట్ చేసి వాంటెడ్గా పెట్టేసుకుంటానండి. ఎందుకంటే టైం వేస్ట్ అవ్వకూడదు కదా, అందుకని. ఇంకా ఆ బ్లౌజులు అయిపోయే లోపు వేరేవి రెడీ చేసేసుకుంటాను. అందుకే ఇవైతే ఇప్పుడు కట్ చేసేసి మనము లైనింగ్స్ అయితే పిండేసి ఆరేస్తాను. మనము స్టిచ్ చేయాల్సిన బ్లౌజులు స్టిచ్ చేయగానే, అంటే మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకుంటాం కదా, అవి కుట్టగానే ఇవి కట్ చేసుకోవచ్చు అనమాట.
ఇంకా నిన్న లైవ్‌లో కూడా నేను నిన్న లైవ్ చేద్దాం అనుకున్నాను కానీ కుదరలేదు. మొన్న లైవ్ చేశాననమాట. ఇంకా లైవ్‌లో కూడా నేను కటింగ్ వీడియోస్ పెడదాము అనుకుంటాను కానీ అసలు కుదరట్లేదండి. లైవ్ చేసినా కూడా లేదా వీడియోస్ చేసినా కూడా నాకు టైం అనేది వేస్ట్ అయిపోతుంది అనిపిస్తుంది. అయితే వేస్ట్ అయినా పర్లేదు కానీ మనకి కొంచెం సపోర్ట్ చేయడానికి లైవ్‌లోకి అయితే చాలామంది వస్తేనే ఇంట్రెస్ట్‌గా ఉంటుంది. వస్తున్నారులెండి, కానీ నాకెందుకో కొంచెం కంఫర్ట్‌గా ఉండట్లేదు. ఎవరో ఒకరు షాప్‌కి వస్తూ ఉంటారు కాబట్టి నాకే కొంచెం లైవ్ చేయడానికి ఇబ్బందిగా ఉందనమాట. అంటే లైవ్ టైంలో మనం మొత్తం మీతోనే కనెక్ట్ అయితే బావుంటది. మధ్యలో కస్టమర్స్ రావడం, వాళ్ళతో మాట్లాడడం అదంతా కొంచెం అంటే ఇబ్బందిగా అనిపిస్తది నాకు. అందుకని కుదరట్లేదు. ఇక ఇంట్లో చేద్దామంటేనేమో ఒక్కోసారేమో సిగ్నల్ అయితే సపోర్ట్ చేయట్లేదు. అంటే నెట్ సపోర్ట్ చేయట్లేదనమాట. దానివల్ల ఇంట్లో లైవ్ చేయడానికి కుదరట్లేదు. అందులో ఇంట్లో లైవ్ చేద్దామంటేనేమో మనం ఇంటికెళ్ళగానే లేట్ అయిపోతుంది. ఇంకా ఇంటికెళ్ళి ఇంట్లో పని చేసుకునే వరకే టైం అయిపోతుంది. ఇంకా నేను లైవ్ ఎప్పుడు పెట్టాలి? మార్నింగ్ కూడా అంతే అయిపోతుంది. ఇంట్లో పని చేసుకునే వరకే టైం అయిపోతుంది. అలా లైవ్స్ అయితే పెట్టలేకపోతున్నాను. కొంతమంది సిస్టర్స్ అయితే లైవ్ పెట్టండి అక్క అని చెప్పేసి అంటున్నారు కానీ కుదరట్లేదనమాట. ఆల్రెడీ మన టైలరింగ్ ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలుసు, నేను డైలీ ఖచ్చితంగా ఒక వీడియో అయితే పోస్ట్ చేస్తూ ఉంటాను, స్టిచ్చింగ్ కటింగ్ సంబంధించింది. ఇంకా దాంట్లో లైవ్ పెట్టాలి అంటే ఇంకా కొంతమంది అయితే వచ్చినా కూడా కొంతమంది లైక్ చేయరు, చూడరనమాట. అంటే ఇలా వస్తారు, అలా వెళ్ళిపోతారనమాట. అలాంటి వాళ్ళ కోసం టైం వేస్ట్ చేయడం ఎందుకని నేను దాంట్లో లైవ్ అయితే పెట్టట్లేదు. మనకి దీంట్లో అయితే లైవ్‌లో చాలామంది పార్టిసిపేట్ చేస్తారు కానీ నాకు కుదరట్లేదనమాట. అలా ఉంది సిచ్యువేషన్. అండ్ ఇప్పుడైతే వీటికి సంబంధించిన లైనింగ్స్ అయితే తీసుకుంటున్నాను. ఈ కస్టమర్స్ కూడా నాకు తొందర తొందరగా కావాలి అన్నారు. ఈ మధ్యలో అయితే చాలా ఆర్డర్స్ అయితే వస్తున్నాయండి. అయితే మన దగ్గర ఇంకా ఒక సిస్టర్ అయితే మనకి బెంగళూరు నుండి అయితే పంపించారనమాట కొన్ని. అవి కుట్టాలి అనుకుంటున్నాను నేను. అంటే పంపించలేదు, ఇంకా పంపిస్తా అన్నారనమాట. మనకి వాట్సాప్‌లో మెసేజ్ చేశారు పంపిస్తామని చెప్పేసి. అడ్రస్ అయితే పెట్టాను, తనైతే కొరియర్ చేస్తా అన్నారు. ఒకవేళ తను కొరియర్ చేయగానే నేను ఏమేమి పంపించారు ఏంటనేది చూపిస్తాను. ఇంకా తనైతే ఒక 3 బ్లౌజులు, ఒక 2 ఫ్రాక్స్ అయితే కుట్టమన్నారు. అవి కుట్టిన తర్వాత మళ్ళీ అంటే ఆల్రెడీ మనకి సెండ్ చేశారంట. ఇంకా రావడానికి కొంచెం పార్సెల్ రావడానికి కొంచెం టైం పట్టిద్ది. అంటే ఇంతకుముందు కూడా నేను చాలా వరకు కుట్టానండి వేరే ఆర్డర్స్ తీసుకొని. కానీ ఏంటంటే మధ్యలో కొంచెం నాకు హెల్త్ బాగాలేకపోవడం వల్ల వేరే ఆర్డర్స్ అనేది అంటే బయట ఆన్‌లైన్ ఆర్డర్స్ అనేది తీసుకోలేదు. కానీ ఇప్పటి నుండి అయితే తీసుకోవాలి అనుకుంటున్నాను. ఎందుకంటే ఇంకా వర్క్ వేరే వాళ్ళకి కూడా షేర్ చేద్దాం అనుకుంటున్నాను కాబట్టి ఇంకా ఆన్‌లైన్ ఆర్డర్స్ కూడా తీసుకుంటున్నాను. అంటే ఇప్పుడు బయట ఎక్కడి నుండైనా కూడా మీరు పంపిస్తే నేను అవి కుట్టి మీకు మీరు ఏ మోడల్ కావాలన్నా కూడా ఆ మోడల్ అయితే స్టిచ్ చేసి పంపించేస్తాను, కొరియర్ చేసేస్తాను. కానీ కొరియర్ ఛార్జ్ అయితే మీదే ఉంటుంది. కొరియర్ ఛార్జ్ 80 రూపీస్ అట్లా ఉంటుంది కదా, అదైతే మీరే పే చేయాల్సి వస్తుంది. మీరు కావాలన్నా మీ దగ్గర ఉన్న బ్లౌజులు కానీ డ్రెస్సులు కానీ ఏవైనా మీరు క్లాతులు పంపించి కుట్టమన్నా కుడతాను. లేదు అంటే మీరు ఇలాంటి క్లాత్ తీసుకొచ్చి కుట్టమన్నా కూడా నేను కుడతాను. కానీ కొంచెం టైం పట్టిద్ది నేను కుట్టాలి అంటే. లేదు ఒకవేళ మీ దగ్గర ఉన్న క్లాతులు చూపించండి అక్క, మీరు అవే సెలెక్ట్ చేసుకొని కుట్టించుకుంటాము అన్నా కూడా ఓకే, చూపిస్తాను. కానీ ఈ మధ్యలో సిస్టర్స్ కూడా కామెంట్స్ చేస్తున్నారు. అంటే మనకి పర్సనల్గా వాట్సాప్ మెసేజ్ చేస్తూ ఉంటారు వాట్సాప్కి. ఆల్రెడీ పాత కస్టమర్స్ కూడా ఉన్నారనమాట. మనం కొద్ది రోజులు ఆన్లైన్ బిజినెస్ కూడా చేసాం కదా, అంటే శారీస్ తెచ్చినప్పుడు కూడా శారీస్ అయినా కట్ శారీస్ అయినా అన్నీ కూడా నేను ఆన్లైన్ బిజినెస్ చేశాను. కానీ నాకు కొరియర్ చేయడానికి ఇబ్బంది అవుతుందనమాట. ఎందుకంటే ఇంతకుముందంటే మా వారు కొంచెం నాకు హెల్ప్ చేసేవారు. అంటే ఇప్పుడు నేను ప్యాక్ చేయడము, నైట్ ప్యాక్ చేయడము, మళ్ళీ మార్నింగ్ తను కొరియర్ అంటే తీసుకెళ్ళడం అలా జరిగేది. ఇప్పుడు మా వారు చేసే జాబ్ అయితే వేరే దగ్గరికి షిఫ్ట్ అయిపోయారు కాబట్టి ఇంకా అక్కడికి ఇక్కడికి కొంచెం లాంగ్ అయిపోతుంది, తనకు కుదరట్లేదు. అందులో మళ్ళీ నాకు ఇంట్లో పని చేసుకొని షాప్లో స్టిచ్చింగ్ చేసి మళ్ళీ నైట్ వచ్చి ఇంట్లో పని చేసుకునేసరికి సరిపోతుంది. మనము స్టాక్ సేల్ చేయాలి అంటే ఆ స్టాక్ అనేది ఖచ్చితంగా తేగానే మనకి మీ వీడియోలు అయితే పెట్టాలి, లేదా లైవ్ చేయాలి. అలా చేస్తే మీకు కనిపిస్తుంది కాబట్టి మీరు సెలెక్ట్ చేసుకొని మీరైతే బుక్ చేసుకుంటారు. కానీ నాకు చూపించడానికి టైం అనేది ఉండక నేను ఈ మధ్యలో అయితే అసలు ఆన్లైన్ ఆర్డర్స్ అయితే తీసుకోవట్లేదు. కొంతమంది అయితే పాప సిస్టర్స్ అయితే మీ దగ్గర ఉన్న క్లాతులు కానీ అవి ఇవి చూపించండి అక్క, మేము తీసుకుంటాము, మీ దగ్గరే కుట్టించుకుంటామని కూడా మెసేజ్ చేస్తున్నారు. కానీ నాకు వాళ్ళకి చూపించడానికి కూడా నాకు టైం అనేది కుదరట్లేదండి. దానికైతే సారీ చెప్తున్నాను. ఎందుకంటే స్టిచ్చింగ్ ఎక్కువ ఉండడం వల్ల నాకు అది ఇది చేయలేకపోతున్నాను అనమాట. కనీసం ఫొటోస్ పెట్టడానికి కూడా నాకు కుదరట్లేదు. కానీ పెడతాను ఈ 2-3 రోజులలో. అయితే ఇంతకుముందు అయితే నేను అలా సేల్ చేసేదాన్ని. ఆన్లైన్ బుకింగ్ అంటే ఇప్పుడు మనం సేల్ చేసేదాన్ని కదా, శారీస్ కానీ కట్ శారీస్ కానీ అట్లా. మళ్ళీ మనం ప్యాకింగ్ చేయడానికైనా వాళ్ళ దగ్గర అడ్రస్ తీసుకొని అడ్రస్లు రాసుకోవడము, ఇంకా అవన్నీ కూడా నాకు కొంచెం టైం ఎక్కువ పట్టేసింది. దానివల్ల కొంచెం హెల్త్ కూడా ఆ మధ్యలో సఫర్ అయిపోయిందనమాట. అందుకని అప్పటి నుండి నేను దాదాపు 1 ఇయర్ నుండి ఇక నేను ఆన్లైన్ అవైతే తీసుకోవడం మానేశాను అనమాట. అంటే ఇక వీడియోస్ కూడా పెట్టడం మానేశాను లైవ్లో. అలా అయిందనమాట మొత్తానికైతే. ఇప్పటి నుండి ఆన్లైన్లో సేలింగ్ పక్కన పెట్టేస్తే ఆన్లైన్ ఆర్డర్స్ అయితే తీసుకోవాలి అనుకుంటున్నాను. అంటే మీకు ఏదైనా మీరు స్టిచ్ చేసుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా వాట్సాప్ మెసేజ్ చేయండి. వాట్సాప్ నెంబర్ అయితే ఆల్రెడీ మన ఛానల్లో ఉంటుంది. లేదు అంటే కింద కామెంట్ చేయండి, నేను వాట్సాప్ నెంబర్ అయినా సెండ్ చేస్తాను. మీరు ఎవరైనా కుట్టించుకోవాలనుకునే వాళ్ళు ఇప్పటి నుండి అయితే ఆర్డర్స్ అయితే తీసుకోవాలి అనుకుంటున్నాను. అలాగే ఇంకా సిస్టర్ వాళ్ళు అయితే పంపించారు అని చెప్పాను కదా, వాళ్ళ కొరియర్ వచ్చిన తర్వాత కూడా చూపిస్తాను వీలైతే. అది కూడా కన్ఫర్మ్ చెప్పలేను, ఎందుకంటే మనకి వర్క్ వల్ల ఏంటంటే ఒక్కొక్కసారి నేను మర్చిపోతున్నాను వీడియోస్ షూట్ చేయాలి అన్నా కూడా, అలా అవుతుందన్నమాట. ఇప్పుడు ఇదిగోండి ఈ శారీ వచ్చేసి మన పక్కన, ఇక్కడంటే ఇక్కడ కాదు, మేముండేది కొంపల్లి అయితే వీళ్ళు వచ్చేసి బహదూర్పల్లి నుండి అయితే ఒక కస్టమర్ అయితే వచ్చారనమాట. మనకి యూట్యూబ్ ఛానల్లో చూసి వచ్చారనమాట. తనైతే ఈ బ్లౌజ్ అయితే కుట్టమన్నారు. ఇదొకటి కుట్టిస్తే నేను మీకు మళ్ళీ ఆర్డర్స్ అనేది ఇస్తాను సిస్టర్ అని చెప్పేసి వచ్చారనమాట. బౌదురుపల్లి మాకు కొంచెం దూరమే ఉంటుంది, కొంపల్లికి ఉన్న బౌదురుపల్లికి మధ్య. అలా అక్కడ నుండి అయితే వచ్చారనమాట. అంటే దగ్గర దగ్గర ఉన్న వాళ్ళైతే రావచ్చు, మన షాప్ దగ్గరికే రావచ్చు. వాళ్ళైతే మన షాప్ దగ్గరికే వచ్చారు డైరెక్ట్గా. యూట్యూబ్లో చూసి నాకు మెసేజ్ చేశారనమాట. ఇన్స్టాగ్రామ్లో అట్లా మెసేజ్ చేస్తే నేను అడ్రస్ చెప్పాను, వచ్చారనమాట. వచ్చి ఇచ్చారనమాట. అయితే బౌదురుపల్లి నుండి అలా నాకు 2 మెంబర్స్ అయితే వచ్చారు. వాళ్ళనైతే చూపించట్లేదండి, ఎందుకంటే కొంతమంది ఇష్టపడతారు, కొంతమంది ఇష్టపడరు కదా, అలా అనమాట. అలా ఉంటుంది. నాకైతే మొత్తానికైతే మన యూట్యూబ్ సంబంధించి సబ్స్క్రైబర్ అయితే ఆర్డర్స్ అయితే ఇవ్వడం స్టార్ట్ అయిపోయింది. ఇంతకుముందు తీసుకోలేదు కానీ ఇప్పటి నుండి తీసుకుందామని చెప్పేసి నేనైతే దగ్గర వాళ్ళనైతే మా షాప్ దగ్గరికే రమ్మని చెప్తున్నాను. కొంచెం దూరం ఉన్న వాళ్ళైతే కొరియర్ చేయండి, కొరియర్ ఛార్జ్ అయితే మీదే ఉంటుంది, ఓకేనా. ఇంక ఇప్పుడు ఇంతకుముందు చూపింది వేరే వాళ్ళది, ఇప్పుడు చూపించేటి మళ్ళీ ఇంకా మన దగ్గర కస్టమర్సే అనమాట. వీళ్ళు నార్మల్గా మన షాప్ కస్టమర్స్. అయితే మొన్న రీసెంట్గా నేను 3 బ్లౌజులు ఒకటేసారి కటింగ్ వీడియో అనేది మన టైలరింగ్ ఛానల్లో పోస్ట్ చేశాను. అయితే ఆ 3 బ్లౌజులు సెట్ అయితే ఇంకా బ్లౌజులు ఇస్తారు అని చెప్పేసి చెప్పానమాట. అంటే కొత్త కస్టమర్స్ ఎవరు వచ్చినా కూడా ఫస్ట్ ఒకటే బ్లౌజ్ కుట్టిస్తాను. వాళ్ళకి సాటిస్ఫాక్షన్ అనిపించింది అనుకోండి నెక్స్ట్ బ్లౌజులు తీసుకుంటాను, లేకపోతే నెక్స్ట్ ఆర్డర్ అనేది తీసుకోను. అలా వాళ్ళు 3 బ్లౌజులు ముగ్గురు తీసుకున్నాను. అంటే ముగ్గురివి 3 బ్లౌజులు కట్ చేసి కుట్టాను. ఆ 3 బ్లౌజులు వాళ్ళకి సెట్ అయినాయి. వాళ్ళు మళ్ళీ మనకి ఆర్డర్స్ అనేది ఇచ్చారనమాట. ఇప్పుడు అవే మీకు చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే ఒక సిస్టర్వి 4 బ్లౌజులు చూపించాను కదా స్టార్టింగ్. ఇప్పుడు ఇంకో సిస్టర్వి అనమాట ఇవి. ఇలా మొత్తానికి మొత్తం మళ్ళీ మనకి ఏంటంటే 10 బ్లౌజెస్ అయితే ఇచ్చారు. ఇద్దరివే ఇచ్చారు, ఇంకొక సిస్టర్వి అయితే ఇవ్వలేదు. వాళ్ళకి ఏంటంటే వాళ్ళు ఊరు వెళ్ళారంట, వచ్చిన తర్వాత వాళ్ళు ఇస్తారంట. మొత్తానికైతే ఇద్దరి కలిపి మనకి ఇప్పుడు 5 5 10 ఇచ్చారు. అయితే ఇంకొక cloth space silk saris, cut saris మన దగ్గర ఉంటాయన్నమాట. ఆ స్పేస్ సిల్క్ శారీ కూడా కట్ శారీ మన దగ్గర తీసుకున్నారు. అది కూడా ఫ్రాక్గా స్టిచ్ చేయండి అని చెప్పేసి అది కూడా మన దగ్గర తీసుకొని మనకి ఆర్డర్ అనేది ఇచ్చేసారనమాట. ఇప్పుడు అవే అయితే దాంట్లో ఇది ఒకటి మాత్రం అర్జెంటుగా కుట్టివ్వమన్నారు. అయితే నేను కస్టమర్ ఉన్నప్పుడు ఇది చూసుకోలేదు. తను వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు ఓపెన్ చేసి చూస్తే తెలుస్తుంది. అది ఏంటంటే ఫ్రంట్ స్ట్రైట్ కట్ వచ్చేసింది అనమాట డిజైను. అది చెప్పాలి, ఎందుకంటే కొంతమంది స్ట్రైట్ కట్ అనేది ఇంట్రెస్ట్ అనేది చూపరు. స్ట్రైట్ కట్ కట్ చేస్తే ఎలా అంటే ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా ఉండదు. కొంచెం పెద్దవాళ్ళు అయితే స్ట్రైట్ కట్ పెట్టుకుంటారు. ఒకవేళ మనం స్ట్రైట్ కట్ పెట్టుకోవాలి అంటే ఖచ్చితంగా ప్రిన్సెస్ కట్ అట్లాంటి మనము కటింగ్ అనేది చేసుకోవాలి. మరి ప్రిన్సెస్ కట్ కటింగ్ ఆ సిస్టర్కి ఇష్టమా లేదనేది ఒకసారి కనుక్కోవాలి. అందుకని ఇంకా ఆ బ్లౌజ్ ఒక్కటైతే అర్జెంటుగా కావాలన్నారు. ఇంకా మిగతా అన్నీ కూడా కొంచెం టైం తీసుకున్నా పర్లేదు అన్నారు. ఇంకా అవన్నీ కూడా తీసి అసలు ఎవరి ఎన్ని ఉన్నాయి ఏంటి అనేది మళ్ళీ ఒకసారి చెక్ చేస్తున్నాను. వాళ్ళ ముందు ఆల్రెడీ మనం చూసుకొని ఇచ్చాము. ఇదిగోండి స్పేస్ సిల్క్ అని చెప్పాను కదా, అది మన దగ్గర తీసుకున్నారు. అలాంటి కలర్స్ కూడా మన దగ్గర ఉన్నాయి, కానీ మీకు చూపించడానికి నాకు కుదరట్లేదు.
అండ్ ఇవి ఇంకొక సిస్టర్ అనమాట. ఇవి ఒక మూడో ఏమో ఉన్నాయి. అన్నీ కూడా లైనింగ్ బ్లౌజులే మనకి. అయితే వీళ్ళు వచ్చేసి అంతా బాగానే ఉంది కానీ మాకైతే కొంచెం ప్రైస్ తగ్గించమని అయితే అడుగుతున్నారు. అదొక్కటే నాకు కొంచెం ఇదిగా ఉంది. మనము ఎంత తక్కువ తీసుకున్నా కూడా ఇంకా తక్కువనే అన్నారు. అసలు ఎలా అంటే కొంతమంది ఉంటారనమాట, చార్జెస్ దగ్గర కొంచెం మనల్ని బార్కింగ్ చేసే వాళ్ళు ఉంటారనమాట. అలాంటి వాళ్ళని ఇక మార్చలేంలేండి. కానీ వీళ్ళు కొత్త కస్టమర్స్ కదా, సరే చూద్దాంలేండి అన్నాను నేనైతే. ఎందుకు అంటే మనం వచ్చే కస్టమర్స్ని ఎప్పుడు కానీ అంటే అట్రాక్ట్ చేసుకోవాలి. మనం మన దగ్గరికి వచ్చేలాగా చేసుకోవాలి కానీ మనం ఎప్పుడు కానీ పోనివ్వకూడదనమాట. వాళ్ళు ఏంటంటే వాళ్ళకి మన స్టిచ్చింగ్ నచ్చింది కానీ కొంచెం ప్రైజెస్ అనేది కొంచెం తక్కువ నిజానికి వాళ్ళు హై రేంజ్ వాళ్ళే, కానీ అలాంటి వాళ్ళే మన దగ్గర ఇలా మనీ గురించి చేస్తూ ఉంటారనమాట. నిజానికి లేని వాళ్ళే ఎక్కువ ఇస్తూ ఉంటారు, ఉన్న వాళ్ళే ఇవ్వరనమాట. అలాంటి సిచ్యువేషన్స్ అనమాట. ఇంకా అలా ఉంటుంది. మొత్తానికైతే మళ్ళీ ఇంట్లో పనంతా చేసుకోవాలి కదా. ఇంకా షాప్ దగ్గర నుండి అయితే ఇంటికి వచ్చేసాను. అప్పటికి టైం అయితే 8:30 అట్లా అవుతుంది. నేను ఎంత వరకు ఉన్నా ఏమున్నా కూడా దాదాపు మరీ హెవీగా వర్క్ ఉంటేనే నేను 9, 9:30 వరకు ఉంటాను షాప్లో తప్ప. ఇంకా నార్మల్గా ఉన్నదనుకోండి ఖచ్చితంగా 8:30 వరకు అయితే ఇంటికి వచ్చేస్తాను. మనకి షాప్ ఎంత ముఖ్యమో ఇంట్లో మనకు పిల్లలు కానీ హస్బెండ్ కానీ కూడా అంతే ముఖ్యం కదా. కాబట్టి వాళ్ళని చూసుకోవడం కూడా నా బాధ్యతే. కాబట్టి ఖచ్చితంగా నేను ఎంత వరకు ఉన్నా కూడా పక్కన పెట్టేసి ఇంటికి వచ్చేసి అయితే ఇంకా వంట అయితే చేసేస్తాను. ఇంకా రాగానే కొంచెం ఫ్రెష్ అవ్వలేదులేండి, అలా ఫేస్ అంతా కొంచెం అలా కడిగేసుకొని వచ్చేసి రైస్ అయితే పెట్టేశాను. ఇంకా తర్వాత అన్నం అయితే అవుతుంది. ఆ లోపు అయితే ఇక కర్రీ కోసం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా తొందరగా ఏది అవుతుందనే చూస్తాను నేనైతే ఈవినింగ్ టైంలో. ఎక్కువ టైం పట్టే వంటలు అయితే చేయను. ఇంకా పిల్లలైతే ట్యూషన్ నుండి అయితే రాలేదు, వాళ్ళు వచ్చేంత వరకు అయితే వంట అయితే చేసేద్దామని చెప్పేసి చేస్తున్నాను. ఇంకా కర్రీ అయితే చెప్పాను కదా తొందరగా అయ్యే కర్రీ ఏముంది అని చూస్తే మునక్కాయలు ఉన్నాయి. టమాటా చేద్దామంటే రొటీన్ అయిపోతుంది టమాటా మునక్కాయ. అందుకని ఈరోజు వెరైటీగా ఉల్లిపాయ మునక్కాయ చేద్దాం అనుకుంటున్నాను. మా వారైతే అది చూసి ఏంటి వెరైటీలు చేస్తున్నావు అని అంటున్నారు అనమాట. నేను చేసే వంటలకు ఒక్కొక్కసారి ఏంటి ఈ వెరైటీలు తినేనా లేదా పడేసేటియా అన్నట్టుగా మాట్లాడతారనమాట. ఫస్ట్ నుండి చెప్తూ ఉంటాను కదా, కామెడీ చేస్తూ ఉంటారు వంటల మీద అయితే. మొత్తానికైతే ఈరోజు మునక్కాయలు అయితే తెంపుతున్నాను. ఆ మునక్కాయలు వచ్చేసి మునక్కాయల రేట్లు కూడా కొంచెం తగ్గినట్టే అనిపిస్తున్నాయండి. ఇంతకుముందు అయితే హెవీగా ఉండేది, అంటే 20 రూపీస్కి 2, 3 ఇచ్చేసేవాళ్ళు. ఇప్పుడైతే 10 రూపీస్కి 4 అలా ఇచ్చారనమాట. ఇంకా మునక్కాయలు అది తీసుకున్నాము ఈరోజు. మొన్న టమాటాలు మార్కెట్కి వెళ్ళినప్పుడు ఏం చేశానంటే నేను కొంచెం లేట్గా వెళ్ళామన్నమాట ఆ రోజు. దానివల్ల ఏంటంటే మార్కెట్లో కూరగాయలు అప్పటికే ఎండింగ్కి వచ్చేసాయి అనమాట.
ఇంకా అందుకనే కొన్నే టమాటాలు తీసుకున్నాను. దానివల్ల అవి సరిపోవట్లేదు. ఇంక మా వారిని తీసుకురమ్మంటేనేమో మర్చిపోతా ఉన్నారనమాట. తీరా ఇంటికొచ్చిన తర్వాత అయ్యో! మర్చిపోయాను అని చెప్పేసి తీరా చెప్పేస్తున్నారు. ఇంక అందుకే కుదరట్లేదు. ఇంకా టమాటాలు అయితే బయట నుండి మళ్ళీ తెచ్చుకోవాలి. ఇంక నేనైతే వెళ్ళనండి, అస్సలకే కుదరదు నాకు. నేను వెళ్తే గెళ్తే మా హస్బెండ్‌తోనే బయటకు వెళ్తాను తప్ప సింగిల్‌గా అయితే అస్సలు వెళ్ళను. ఎందుకంటే నాకెందుకో తిరగడం అంత పెద్ద నచ్చదు. ఇంకా మన షాప్‌కి, ఇల్లుకి తప్ప నేను ఇంకా మన లైనింగ్స్‌కి సంబంధించి ఏదైనా అవసరం ఉంటే బయటికి వెళ్తాను తప్ప, ఇంకా ఇంట్లో వస్తువులు అవి కొనడానికైతే ఎక్కువగా పెద్దగా వెళ్ళను నేను. ఏదైనా కూడా ఇద్దరం కలిసే వెళ్ళి తీసుకుంటాము. ఇప్పుడైతే మునక్కాయలు అయితే చుంచడం అయితే అయిపోతుందండి. ఇంకా మా వారేమో వంట అంటే కర్రీ తీసుకురమ్మన్నా తీసుకొస్తారు. కానీ ఇంక నలుగురికి కర్రీ తీయడం ఎందుకు, 60, 70 రూపీస్ అవుతాయి. అదేదో మనం ఇంట్లోనే చేసుకుంటే హ్యాపీగా తినేయొచ్చు అని చెప్పేసి. కానీ ఒక్కొక్కసారి మనకి ఎక్కువగా కస్టమర్స్ అంటే ఎక్కువ గిరాకీ ఉన్నప్పుడు లేదా అర్జెంట్ బ్లౌజులు ఉన్నాయనుకోండి, ఖచ్చితంగా బయట నుండి కర్రీస్ తెచ్చుకోవడమే అవుతుంది. వెళ్ళేసి ఇంకా రైస్ పెట్టేయడం, కర్రీ తెమ్మనడం, తినడం అనమాట. ఒక 2 కర్రీస్ తెచ్చుకుంటాం అనమాట వెరైటీస్. ఇంకా అలా ఏంటంటే నేను డ్యాన్స్ చేసినట్టు అనిపిస్తుంది కదా మీకు వీడియోలో. డ్యాన్స్ కాదు, పక్కన నేను మొబైల్లో మూవీ అనేది చూస్తున్నాను. అది ఈ మధ్యలో వచ్చిన కామెడీ మూవీ ఉంది కదా, అందుకని ఇంకా అది చూసుకుంటూ నేనైతే ఏదో అలా అలా అనుకుంటూ వంట చేస్తున్నాను అనమాట. చెమటలు అయితే ఫుల్గా వస్తున్నాయి. ఎండలు ఏంటండి ఇప్పుడే ఇంత ఘోరంగా ఉన్నాయి, ఇంకా మే నెలలో ఎలా ఉంటాయి ఏమో సిచ్యువేషను. నిజంగా ఎటైనా ఊర్లు వెళ్ళాలన్నా కూడా భయంగా ఉంది. ఇక్కడే ఇలా ఉంటే ఇంకా ఊరు వెళ్తే ఇంకెలా ఉంటుందో అని చెప్పేసి ఇంకా చూడాలి. ఇప్పుడైతే ఇదిగోండి వంట అయితే చేస్తున్నాను. ఇంతకీ ఏం చేస్తున్నానంటే ఇదిగోండి ఉల్లిపాయలే కట్ చేస్తున్నాను. ఇంకా ఆడుతూ పాడుతూ వంట చేస్తున్నాను. ఇంత చెమటలో ఈ ఆడుతూ పాడుతూ వంట చేయడం ఏంటో అనుకుంటున్నారు కదా మీరు. అండ్ ఇది వచ్చేసి నెక్స్ట్ డే అనమాట. ఇంకా మార్నింగ్ టైంలో నేనైతే క్లీనింగ్ అనేది మొదలు పెట్టేశానండి. ఇక హాల్ అయితే క్లీన్ చేస్తున్నాను. అయితే మొన్న శ్రీరామనవమి రోజు నేను కొన్ని ఐటమ్స్ అయితే కొనుక్కొచ్చానని చెప్పాను కదా జాతరకి వెళ్ళి. అయితే అవి కొంచెం సెట్ చేసుకుందాం అనుకుంటున్నాను. అయితే వట్టిగా సెట్ చేసుకుంటే ఏం బాగుంటుందండి, ఒకసారి క్లీన్ చేసుకొని సెట్ చేసుకుంటే నీట్గా ఉంటుంది. ఇంకా అందుకని హాల్ అయితే లైట్గా క్లీన్, అంటే ఆల్రెడీ మనం రీసెంట్గా చేసాం కాబట్టి ఇంకా పెద్దగా దుమ్ము అయితే ఏం లేదు. కానీ వస్తువులు చూసారా మళ్ళీ సెల్ఫ్లో అయితే నింపేశారనమాట మా పిల్లలు, ఏమో ఏమో పెడతానే ఉంటారనమాట. ఇంకా అందుకని క్లీనింగ్ అయితే చేస్తున్నాను. ఇంకా మా వారైతే ఈరోజు ఇంకా వెళ్ళలేదు, వెళ్తారు. ఇంకా వంట అయితే చేశాను, బాక్స్ కూడా పెట్టేశాను. ఇంకా క్లీనింగ్ అయితే స్టార్ట్ చేశాను అనమాట ఈరోజు హాలు. ఇక నెక్స్ట్ సండే అయితే ఖచ్చితంగా కిచెన్ అయితే క్లీన్ చేయాలనుకుంటున్నాను టార్గెట్. మరి ఏం చేస్తానో ఏమో చూడాలి. లేదంటే మధ్యలో వీలైతే మధ్యలో కొంచెం వర్క్ ఉండడం వల్ల అయితే నాకు అస్సలు కుదరట్లేదండి.
ఇంకా మొత్తానికి ఈరోజు అసలు నేను మొన్న ఏం తెచ్చాను ఏంటనేది చూపిస్తాను, ఎండింగ్ వరకు చూడండి. ఇప్పుడైతే ఈ క్లీనింగ్ అయితే మొదలు పెట్టేస్తాను. మొత్తం క్లీన్ చేసింది అయితే ఏం చూపించలేదండి. అంటే పైన బూజు అదంతా దులిపేసాను. తర్వాత సెల్ఫ్లో కూడా అంతా నీట్గా దుమ్ము అనేది మంచిగా క్లాత్తో తుడిచేసి మళ్ళీ ఎక్కడ వస్తువులు అక్కడ సర్దుకుంటాను. అయితే మొత్తం క్లీనింగ్ చేసేదైతే ఏం చూపించట్లేదు, లైట్గా అయితే వీడియోస్ పెట్టాను అనమాట నేను. ఇంకా ఇక్కడ వాషింగ్ మిషన్ పక్కన వాషింగ్ మిషన్ కూడా ఉన్న ప్లేస్లో కాకుండా కొంచెం ఇటు సైడ్ సెట్ చేద్దాం అనుకుంటున్నాను. అసలు ఎక్కడ సెట్ చేసాం ఏంటనే చూపిస్తాను. ఎందుకంటే ఇప్పుడు కూలర్ పెట్టుకుంటున్నాము, బెడ్రూమ్లో పడుకుంటే ఫుల్గా వేడిగా ఉందండి. ఇంకా అందుకనే హాల్లోనే పడుకుందాము కూలర్ పెట్టేసుకుని అని డిసైడ్ అయ్యామన్నమాట. అందుకనే ఇంకా హాల్లో కొంచెం ప్లేస్ ఎక్కువగా సెట్ చేసుకోవాలి. ఇక వాషింగ్ మిషన్ ఇక్కడ ఉంది కాబట్టి అసలు ప్లేస్ సరిపోవట్లేదు. అందుకనే వాషింగ్ మిషన్ ఒక సైడ్కి పెట్టేసామనుకోండి, ఆ ప్లేస్ అంతా ఖాళీగా ఉంటే ఇంకా హ్యాపీగా మనం కింద అయినా పడుకొని గాలి వస్తూ ఉంటుంది కాబట్టి డోర్ ఒకటి ఓపెన్ చేసేసుకొని కూలర్ పెట్టేసుకుంటే హ్యాపీగా పడుకోవచ్చు. బెడ్రూమ్లో అయితే ఫుల్గా వేడిగా ఉందండి, అందుకని ఇక కిందనే పడుకుందామని డిసైడ్ అయ్యాము ఈ సమ్మర్ పోయేంత వరకు కూడా. అందుకనే హాల్లో అయితే క్లీన్ చేసేస్తున్నాను, అంటే కొంచెం స్పేస్ కావాలి కాబట్టి. మొత్తానికైతే ఆ వాషింగ్ మిషన్ ఇటు పెట్టేసరికి స్పేస్ అయితే ఫుల్గా ఉంది. అయితే ఇంకొకటి ఏంటంటే అక్కడ టేబుల్ ఉంది కదా, ఆ టేబుల్ కూడా తీసేస్తాను. ఇప్పుడైతే తీసేయట్లేదు కానీ నెక్స్ట్ ఖచ్చితంగా ఈ 2-3 డేస్లో అయితే ఆ టేబుల్ కూడా తీసేసి పైన సజ్జ పైన పడేస్తాను. దాంతో పెద్ద యూజ్ ఏం లేదు, అనవసరంగా వేస్ట్ ప్లేస్ అయితే వేస్ట్ అయిపోతుంది. అందుకని అది తీసేసి అక్కడ మిషన్ అయితే పెట్టేసి ఇంకొంచెం ప్లేస్ అయితే అవుతుంది కదా అనుకుంటున్నాను నేనైతే. ఇదిగోండి మొత్తం క్లీన్ చేసేసాను, ఆ బుక్కులు కూడా అవన్నీ సర్దేసుకున్నాను. ఇంకా సెల్ఫ్ కూడా క్లీన్ చేసుకున్నాను. మొన్న నేను వెళ్ళినప్పుడు ఏం తెచ్చామంటే ఇదిగోండి ఈ ఫ్లవర్ వాజ్ ఒకటి తెచ్చాము. ఇది ఎంతో తెలుసా, 450 అయిందండి ఈ ఫ్లవర్ వాజ్కి. ఇంకొంచెం పెద్దది ఉంటే అదైతే 600 ఏమో అన్నారు, 450. తర్వాత ఈ ఫ్లవర్స్ కూడా తీసుకొచ్చాను. ఇవి వచ్చేసి ఒక్కొక్కటి 150 150, మొత్తం ఇవి రెండు 300 అనమాట. మరి కాస్ట్ ఎక్కువ పెట్టానా ఏంటనేది చెప్పండి. ఎంత తగ్గించమన్నా అసలు తగ్గించలేదండి, కానీ నాకు చాలా బాగా నచ్చినాయి. ఈ సెల్ఫ్లో పెట్టేసుకుందామని చెప్పేసి తెచ్చాను. ఇవి వచ్చేసి 100 100 అనమాట. సారీ 100 కాదు, 120 అనుకుంటా. 120 120 240 ఇవి రెండు. ఇవైతే తీసుకొచ్చానమాట. ఇవి సర్దుకున్న తర్వాత ఎలా ఉంటుంది అనేది నేను నెక్స్ట్ వీడియో చూపిస్తాను. మొత్తానికైతే ఇవే అనమాట నేను తెచ్చినవి. అండ్ ఇంకా కొన్ని ఐటమ్స్ అయితే డెకరేషన్ కోసం తీసుకురావాలి. అవైతే నేను ఆన్లైన్లో పెడదాం అనుకుంటున్నాను. ఇవి మాత్రం ఇక్కడ బయట తీసుకున్నాను, కానీ కొన్ని ఆన్లైన్లో ఆర్డర్ పెడతాను. అవి తెచ్చిన తర్వాత కూడా ఎలా పెట్టుకున్నాను ఏంటనేది చూపిస్తాను. మొత్తానికి ఫ్లవర్ వాజులు ఇవన్నీ కూడా ఎలా ఉన్నాయని చెప్పండి. కాస్ట్ మరి ఎక్కువ పెట్టానా లేదనేది కూడా కామెంట్ చేయండి. ఓకేనా? వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.